Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీ అండి. పప్పు చెక్కలు అయితే చేస్తున్నాము. ఇవి మనకి ఈవినింగ్ టైం స్నాక్గా తీసుకోవచ్చండి. లేదంటే ఏదైనా జర్నీస్ గట్రా చేసినప్పుడు దూర ప్రయాణాలలో టైంపాస్గా తినడానికి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసానండి. రెండే వేసాను. కారానికి తగినంత తీసుకోవాలి. కొంచెం తక్కువ ఇష్టపడే వాళ్ళు ఒకటి వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి అల్లం వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ పడితే సరిపోతుందండి. నేనైతే మిక్సీ పట్టేసాక చూపిస్తాను. ఇప్పుడైతే మనం బ్యాటర్ని అయితే కలుపుకుందాము. ఒక ప్లేట్ తీసుకున్నానండి. అందులోకి బియ్యం పిండి తీసుకున్నాను. నేను పొడి బియ్యం పిండి వాడుతున్నానండి, మార్కెట్లోదే. 2 కప్స్ వరకు కూడా నేను బియ్యం పిండి తీసుకున్నానండి. అలాగే నేను ఇక్కడ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. దాన్ని అయితే ఒక 4 గంటల సేపు ముందు నానబెట్టానండి. ఒకవేళ అంత టైం లేకపోతే మీరు కొంచెం వేడి నీళ్ళు వేసి ఒక 2 గంటల సేపు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. నేను ఒక చిన్న కప్పు పప్పు తీసుకుని నానబెట్టానండి. ఇప్పుడు మనమైతే బియ్యం పిండి తీసుకున్నాం కదా, అందులోకి మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేయాలి. తర్వాత అందులోకి మనం నానబెట్టుకున్న పప్పు కూడా వేసేయాలండి. నేనైతే పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు కూడా కలిపి నానబెట్టాను, రెండు కూడా వేసానండి. మీరు కావాలంటే రెండు వేసుకోవచ్చు, లేదంటే మీకు ఏది ఇష్టమైతే అదే వేసుకోవచ్చండి. పెసరపప్పు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టాను. తర్వాత వాష్ చేసాక పప్పు అయితే పిండిలో వేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకును కట్ చేయకుండా వేస్తే మనకు ఆయిల్లో సెపరేట్ అవుతుందండి ఫ్రై చేసినప్పుడు. ఇలా ముక్కలుగా తరిగి వేస్తే పప్పు చెక్కల్లో కలిసిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసానండి. ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదు, మనం పచ్చిమిర్చి కారం తీసుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పప్పు చెక్కలు చేయడం కూడా చాలా ఈజీ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు బాగా అర్థమవుతుంది. ఈలోపు నేను ఇక్కడ ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టానండి, అదైతే హీట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి మనం కొద్దిగా గోరువెచ్చని ఆయిల్ తీసుకోవాలి. తర్వాత నేను ఇందులో చిటికెడు పసుపు వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసాను వేడి చేసి. ఒకవేళ మీరు నెయ్యితో చేసుకోవచ్చండి, లేదంటే బటర్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే వెన్నపూస ఉంటే ఏదైనా తీసుకోవచ్చండి ఆయిల్ ప్లేస్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ముద్ద రెడీ అవ్వాలండి. అప్పుడు మనకు ఆయిల్ సరిపోయినట్టు. ఒకవేళ మీకు పిండి ముద్ద అవ్వకుండా పొడిగా అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి పిండి ముద్ద రెడీ అయిపోయింది కదండి. తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ని కూడా గోరువెచ్చగా హీట్ చేసి తీసుకున్నానండి, కూల్ వాటర్ కాదు. వాటర్ని లైట్గా హీట్ చేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మనకి పిండి ముద్ద సాఫ్ట్గా ఉండాలండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి తింటున్నప్పుడు అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయింది. తర్వాత మనం పప్పు చెక్కలు చేసుకోవాలి కదండి, అందుకోసం కొద్దిగా ఈ మిశ్రమం తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. మనం ఏ సైజ్ అయితే చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా బాల్స్ అయితే చేసుకోవాలి. నేనైతే కొంచెం మీడియం సైజే చేస్తున్నానండి. మీరు ఏ సైజ్ అయితే ఇష్టపడతారో ఆ సైజుకి తగ్గట్టుగా బాల్స్ అయితే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలండి. లేదంటే ఏదైనా తడిగుడ్డ, తడి క్లాత్ ఏదైనా కూడా పెట్టి కవర్ చేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, అందుకే ఇంకా క్లాత్ వేయలేదు. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసే వాళ్ళైతే పిండి ఆరిపోకుండా క్లాత్ ఏదైనా వేయాలండి. ఇలాగే బాల్స్ అన్నీ కూడా తయారు చేసుకోవాలి. నేను తయారు చేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బాల్స్ అయితే తయారైపోయాయి. పిండి ముద్దను తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోవాలి. మీరు ఒకవేళ మొదటిసారి ట్రై చేస్తున్నా సరే ఈ ప్రాసెస్లో చేయండి, చల్లారిపోయినా సరే క్రిస్పీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకోవాలి. ప్లాస్టిక్ కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసానండి. తర్వాత మనం చేసుకున్న బాల్స్ పెట్టి పైన మళ్ళీ ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసి ఏదైనా ఒక డబ్బా కానీ చెంబు కానీ తీసుకుని ఇలా ప్రెస్ చేయాలండి. ఒకవేళ మీ దగ్గర పూరీ ప్రెస్ కానీ చపాతీ ప్రెస్ కానీ ఉంటే దాని మీద కూడా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే పూరీ ప్రెస్ కట్ట లేదండి, అందుకని నేను ఇలా ఒక డబ్బా సాయంతో ఇలా చెక్కలు అయితే చేస్తున్నాను. కొంచెం పెద్దగా ఉంటే మనకి డబ్బా అనేది ఇలా పెద్ద సైజు వస్తుంది, పర్ఫెక్ట్గా సన్నంగా వస్తుందండి. ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాసాం కాబట్టి ఈజీగానే మనం తీసేసుకోవచ్చు. తీసుకుని ఇలా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్కి అస్తమానం ఆయిల్ రాయాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో ఆయిల్ రాసి ఆ బాల్స్ పెట్టి మళ్ళీ పైన ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసి డబ్బాతో ప్రెస్ చేస్తే మనకి పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. ఈలోపు మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి.
ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకి పప్పు చెక్కలు వేస్తే చక్కగా పొంగుతూ వస్తాయండి. వీటిని హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. అలాగే వీటిని చాలా సన్నంగా చేసుకోవాలండి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినా సరే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది కూడా అండి. ఇలా ఆయిల్కి తగినన్ని వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ వేయించాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ బబుల్స్ కూడా కొంచెం తగ్గిపోవాలి, అప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టు. ఇలా అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ వేయించాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుందండి. సన్నంగా చేస్తాం కాబట్టి బాగా కుక్ అవుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే పప్పు చెక్కలు అయితే వేసి వేయించాలండి. మీలో ఎంతమందికి పప్పు చెక్కలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. స్నాక్ అయితే బెస్ట్ రెసిపీ ఇది. వీటిని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి. వీటిని అయితే ఫ్రై చేసాక మనం వేరే ప్లేట్లోకి తీసుకుంటాం కదా, తర్వాత కూడా ఇవి కొంచెం కలర్ అనేది వస్తుందండి. అందుకని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోతున్నాయి. ఇవి చల్లారిపోయినా సరే చాలా క్రిస్పీగా ఉంటుందండి, బాగుంటాయి. పిల్లలకైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఇలా గరిటలోకి తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా సౌండ్ కూడా వచ్చాయి మనకి. చల్లారిపోయినా సరే క్రిస్పీగా ఉంటుందండి, బాగుంటాయి. ఇప్పుడైతే ఒక వాయి ఫ్రై చేసుకున్నాం కదా, రెండో వాయి కూడా వేసుకుందాము. మా ఇంట్లో అయితే పప్పు చెక్కలు ఇష్టపడతారండి, ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. తర్వాత ఆయిల్కి తగినన్ని పప్పు చెక్కలు వేసి వేయించాలి. అన్ని సైజ్కి కూడా తిప్పుకుంటూ మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, బబుల్స్ తగ్గిపోయేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చల్లారిపోయినా సరే క్రిస్పీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెండో వాయి కూడా మనకి ఫ్రై అయిపోయింది. వీటిని కూడా గరిటలోకి తీసుకున్నానండి. తర్వాత మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇలాగే మనం అన్ని వాయిలు కూడా వేసి ఫ్రై చేయాలి. మా ఇంట్లో అయితే ఇష్టపడతారని చెప్పాను కదా, నేను కొంచెం ఎక్కువగానే చేశానండి. ఇప్పుడైతే మనం ఇలాగే అన్నీ వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రెడీ అయిపోయాయి.
అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి తిన్నప్పుడు చాలా బాగుంటుందండి, కారంగా క్రిస్పీగా అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేనైతే మీకు ఒకటి విరిపి చూపిస్తానండి, చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చింది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.